వాకాడు మండలం తూపిలిపాలెం సముద్ర తీర ప్రాంతంలో National Institute of Ocean Technology ప్రాజెక్టుకు సంబంధించిన కోట మండలం చిట్టేడులోని పరిపాలనా భవన సముదాయం ఆవరణలో గురువారం ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తుఫాను పరిశోధనా కేంద్రానికి శంకుస్థాపన కార్యక్రమం జరిగిందన్నారు. గత ప్రభుత్వ హయాంలో 5 ఏళ్ల కాలంలో ఎలాంటి పనులు వేగవంతం కాలేదన్నారు. తిరిగి తాను ఎమ్మెల్యే అయిన తర్వాత పనులు వేగవంతం అయ్యాయన్నారు. ఈ కార్యక్రమంలో Vikramasimhapuri university vice chancellor, SIOT director, స్థానిక కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
World Environmental Day. As part of this day, National Institute of Ocean Technology under the Ministry of Earth Sciences, Government of India, in the august presence of MLA Garu, in our Chittedu as well as Pamanji campus, we are planting nearly 500 plants. And all our NIOT scientists staff are actually coming from Chennai all the way to these two campuses to do this plantation campaign. Okay, and we are really thankful to MLA Garu for the arrangement and all the logistics and help that he is going to render for the years to come. Thank you.
NIOT ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమానికి మేము కూడా భాగస్వాములమైనందుకు విక్రమసింహపురి యూనివర్సిటీ తరఫున ఎన్ఐఓటికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సో NIOT తోటి మా యూనివర్సిటీలోని మెరైన్ బయాలజీ విభాగం ఎంఓయు కుదుర్చుకుంది. ఆ ఎంఓయూలో భాగంగా ఇక్కడ మొదలవబోతున్న పరిశోధనా సంస్థలో సో పరిశోధనకు మేము కూడాను భాగస్వాములు అవుతున్నాము. సో ఈ అవకాశం కల్పించిన మినిస్టర్ ఆఫ్ ఎర్త్ సైన్సెస్కి, NIOT director గారికి, లోకల్ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం విక్రమసింహపురి యూనివర్సిటీ తరఫున.
నమస్కారాలు. ముందుగా మా NIOT director గారికి, అలాగే మా విక్రమసింహపురి వైస్ ఛాన్సలర్ గారికి, అలాగే ఇక్కడ PRO గారికి, ఉన్నటువంటి అధికారులకి, రిజిస్ట్రార్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి మా పార్టీ నాయకులకి, ఇక్కడ స్టాఫ్కి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. NIOT మీ అందరికీ తెలుసు, గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ యొక్క ప్రాజెక్ట్ని ఇక్కడ శంకుస్థాపన చేశాం.
మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా మనోళ్ళు ఎంతో బ్రహ్మాండంగా ఈ యొక్క ప్రాజెక్ట్ని చేస్తున్నారు. అట్లాగే ఎస్పెషల్లీ మళ్ళీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పనులన్నీ వేగం పుంజుకుంటున్నాయి. అంటే గత 5 సంవత్సరాలు నాకే తెలియదు, కానీ మేము లేము అధికారంలో. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా నాయకుడు మోడీ గారి, పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా ఒక మంచి పరిస్థితి వచ్చిందని చెప్పి మేము చెప్పేదానికి గర్వంగా ఉంది. ఈరోజు NIOT project ఈ రాష్ట్రంలో ఒక ఫిష్ చేసే ప్రాజెక్ట్. ఎందుకంటే దేశంలో ఎక్కడ లేని పరిశోధనలు ఇక్కడ చేసేటువంటి కార్యక్రమం ఇది. చిన్న చిత్తగా ప్రాజెక్టు కాదు. ఈ ప్రాజెక్టు మా గూడూరులో, మా చిట్టేడులో, మా పామంజిలో ఈరోజు మనోళ్ళు కార్యక్రమాలు చేస్తున్నారంటే నిజంగా చాలా సంతోషదగ్గ విషయం. అలాగే ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ డెడికేటెడ్గా పనిచేస్తున్నటువంటి సిబ్బందికి అంతా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మీరు ఇంకా బ్రహ్మాండంగా పనిచేయండి. ఎంతోమంది శాస్త్రవేత్తలు కూడా ఇక్కడ ఈ ప్రాజెక్టులో ఉన్నారని చెప్పి మా పిఆర్ఓ చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వీలైన త్వరలో ఈ ప్రాజెక్టు పూర్తి చేసి మొత్తం దేశం మొత్తం మీద ఇటువంటి ప్రాజెక్టు ఇంకా లేదు అనే విధంగా నిరూపించాలని చెప్పి మా డైరెక్టర్ గారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మేము చెప్పేది ఎప్పుడు చెప్పినా ఒకటే, అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్పినా, లోకల్ ఎలక్టెడ్ పీపుల్కి కనీస ప్రోటోకాల్ ఇవ్వమని చెప్పి అందరూ అడుగుతున్నా. ఒక పాపం ఈ ప్రాజెక్టే కాదు, టోటల్ అందరికి కూడా. ఎందుకంటే మమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు. ఈ చిట్టేడులో ఇటువంటి పెద్ద NIOT సమస్య ఉన్నప్పుడు మీరు చెప్తే కాదా అనేటువంటి మాటలు మాట్లాడేటువంటి కార్యక్రమం అది అందరికీ తెలుసు. కానీ పాపం యాక్చువల్గా ఇక్కడ దాని క్వాలిఫికేషన్ బట్టి ఇక్కడ పనిచేసే నైపుణ్యత ఉంటేనే వాళ్ళు ఇవ్వగలుగుతారు ఉద్యోగాలు. అట్లాగే నైపుణ్యత లేకుండా ఉద్యోగాలు ఏమని మనం కూడా వాళ్ళని బలవంతం పెట్టడం అనేది అది మంచి పద్ధతి కాదు. కాబట్టి లోకల్ వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే లోకల్గా ఇక్కడ జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ఒక రిక్వెస్ట్, మీరు జాయిన్ అయ్యారు మాకు సంతోషం, అంటే కానీ ఇంకెవరిని దీనిలో ఎంటర్ కానికుండా మీరు ఇక్కడ అజమాయిషీ చేయాలంటే కొంచెం కష్టమైన పరిస్థితి అని చెప్పి నేను వాళ్ళకి తెలియజేస్తున్నా. మంచి పద్ధతి కాదు. మీరు చదువుకున్నారు, ఉద్యోగాలు వచ్చే అవకాశం ఖాళీ ఉంటేనే ఇవ్వండి, అది టాలెంట్ బట్టే. అందుకని మీరు మామూలు ఊరికే ఎమ్మెల్యే రికమెండేషన్ ఇంకో రికమెండేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు టాలెంటెడ్, మీకు సరిపోయే పని అయితే, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సరిపోయే పని అయితే వాళ్ళందరినీ తీసుకోమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి మా అందరు నాయకులు ఈరోజు వచ్చారు. ఎందుకు వచ్చారో నాకు అర్థం కాలేదు. NIOT మీద అంత ప్రేమ, మామూలుగా ఏ ప్రోగ్రాంకి రారు, మా వాళ్ళందరూ వచ్చారు అంటే అది మా PRO వాళ్ళతో కోఆర్డినేషన్ చేసిన పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇదే కోఆర్డినేషను ఉంటే ఖచ్చితంగా మేమందరం కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తాం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పరిశ్రమల విషయంలో కానివ్వండి, ఇలాంటి NIOT సంబంధించిన విషయంలో కానీ ఎంతో హెల్ప్ఫుల్గా ఆయన కూడా ఫిష్ చేసిగా తీసుకున్నటువంటి కార్యక్రమం. ఈరోజు ఈ దేశం ఈ విధంగా ముందు అంజలో ఉందంటే అది మోడీ గారి ప్రతిభ, మోడీ గారు గొప్పతనం అని చెప్పి మేము చెప్పక తప్పదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఎస్పెషల్లీ గూడూరు నియోజకవర్గంలో NIOT project రావడం అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా మా యొక్క పూర్తి సహాయ సహకారాలు మీకుంటాయి. అలాగే మీ ప్రాజెక్టు వల్ల ఎన్డీఏ కూటమి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా లోకేష్ బాబు గారికి మంచి పేరు వస్తుందని చెప్పి పూర్తి నమ్మకంతో మీ అందరూ కూడా నన్ను మనస్ఫూర్తిగా ఆహ్వానించినందుకు మా ఆడపడుచులు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఆల్ the best. ఇంకా కూడా బ్రహ్మాండంగా చేయండి. అలాగే మా వీసీ గారు కూడా ఇప్పుడే చెప్పారు, వాళ్ళతో కలిసి మేము ఒక ప్రాజెక్ట్ని చేస్తున్నామని చెప్పారు సార్. చాలా సంతోషం.
పరిశోధనలో భాగస్వాములు అవుతాం.
పరిశోధనలో కూడా భాగస్వామి అవుతున్నామని చెప్పి చెప్పారు. ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన కూడా ఈ విషయంలో కొద్దిగా వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మా వైసీ గారికి రిక్వెస్ట్ చేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
షూర్, తప్పకుండా సార్.
Thank you.
जगज्जालपालं खचत्कण्ठमालं शरच्चन्द्रबालं महादैत्यकालं नभो नीलकायं दुरावारमायं सुपद्मासहायं भजेऽहं भजेऽहम्। सदाम्बोधिवासं गलत्पुष्पहासं जगत्सन्निवासं शतादित्यभासं गदाचक्रशस्त्रं लसत्पीतवस्त्रं हसच्चारुवक्त्रं भजेऽहं भजेऽहम्।